మూడు రోజుల నుంచి ప్రపంచ క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చాయి. మరి ఆ పాస్టర్ ప్రవీణ్ పగడాలను చంపారా లేక నిజంగా యాక్సిడెంట్ అన్నది దర్యాప్తులో తేలనుంది. మరి ప్రవీణ్ పగడాలను ఎందుకు అంత కోపగించారు? మతోన్మాదులంతా కూడా ఇది జరగ జరిగించవలసిన అవసరం ఏముంది? నిజంగా ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరికి మత స్వేచ్ఛ ఉంది అని మనందరం ప్రకటిస్తున్నాం, స్వేచ్ఛా భావన ఉందని మనమే ప్రకటించుకుంటున్నాం. మరి ఇలా ప్రకటించుకోనంగా కూడా మరి పా పాస్టర్ ప్రవీణ్ పగడాల మీద అంత కుయుక్తి పొన్న పొందడానికి కారణాలేవో ప్రభుత్వం బయటికి తీయాలి. ఇదే నిజంగా గనక ఇది హత్య గనక అయితే ప్ర ప్రతి క్రైస్తవుడు మరి బయటకు రావాలని ఆర్మూర్ క్రీస్తు సంఘం ప్రకటిస్తుంది. నిజంగా ఆ అన్నకు పాస్టర్ ప్రవీణ్ అన్న లేని లోటు మాకు కనబడతా ఉంది. ఒక మేధాశక్తిని, దైవభక్తిని మేము దైవభక్తిని నేర్పే, దైవ మార్గంలో మంచి మార్గంలో నడిపించే ఒక శక్తిని కోల్పోయినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. వారి కుటుంబ పగడాల ప్రవీణ్ అన్న వారి కుటుంబానికి దేవుడు ఆదరణను, ధైర్యాన్ని ఇవ్వాలని మేము ఆర్మూర్ క్రీస్తు సంఘం తరఫున ఈరోజు కొవ్వొత్తుల నివాళిని అర్పిస్తూ ఉన్నాం. ఈరోజు నిజామాబాద్లో సాయంత్రం ఐదు గంటలకు జరిగే కొవ్వొత్తుల ర్యాలీకి కొవ్వొత్తుల నివాళి అర్పించవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నిజామాబాద్ జిల్లా ప్ర జిల్లాలో ఉన్నటువంటి మండలాల్లో ఉన్నటువంటి పట్టణ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడు ఈరోజు కొవ్వొత్తుల నివాళిలో పాలిభాగస్తులై దేవుణ్ణి దేవునికి మహిమకరంగా కుటుంబాలకు ఆదరణకరణంగా ఉండాలని మేము కోరుతున్నాం.
ప్రవీణ్ పగడాల గారి యొక్క మృతి ఎంతో బాధాకరం.
నిజంగా ఆయనకున్నటువంటి జ్ఞానము చాలా దేవుని పట్ల చాలా గొప్పది. ఎలాంటి ఏ ప్రశ్న బైబిల్లో ఉన్నటువంటి ఎలాంటి ప్రశ్నలకైనా సమాధానం చెప్పి అనేకులను బలపరిచినటువంటి మా నాయకుడు ప్రవీణ్ పగడాల గారు. కానీ ఆయన మృతి చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన ఇంకా బ్రతుకుంటే అనేకులకు దేవుని వాక్యాన్ని బోధించి అనేకులను దేవుళ్ళు నిలిపేవాడు అన్న నమ్మకం మాకుంది. అయినా ఆయన ఏ విధంగా చనిపోయిండో మాకైతే తెలియదు. దే ప్రభుత్వాలు ముందుకొచ్చి ఆయన మరణాన్ని ధృవీ ధృవీకరించాలి. అదేవిధంగా వారి యొక్క కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఇలాంటివి జరగకుండా ప్రభుత్వాలు ముందు చూపుతూ ఇలాంటివి జరగకుండా క్రైస్తవులని కాపాడవలసిందిగా కోరుచున్నాం. ప్రభుత్వాలు ఇకనైనా మేల్కొని ఇలాంటి అంటే ప్రభుత్వ ఈ దేశంలో అందరికీ సమాన హక్కును కలిగి ఉన్నాం. కాబట్టి ఏలు ఎవరు ఎలాంటి ఇబ్బంది లేకుండా తమ తమ స్వేచ్ఛగా తమ తమ యొక్క విశ్వాసాన్ని ప్రకటించుకునే హక్కు ప్రభుత్వాలు కల్పించినాయి. కాబట్టి ఎలాంటి ఎలాంటిగా ఇవి లేకుండా అంటే ఆటంకం లేకుండా సువార్తను ప్రకటించుకోవడానికి అన్య అందరికీ సమాన హక్కును కల్పించాల్సిందే కోరుచున్నాము. ప్రగ పగ పగడాల ప్రవీణ్ గారి కుటుంబానికి మా యొక్క సానుభూతి తెలియజేస్తున్నాం. దేవుడు వారిని ఓదార్చాలని మేము కోరుచున్నాం.